వామ్మో, ఈ ముండ దగ్గర చాలా విద్యలున్నాయే. అనవసరం అనవసరం తేడా జరిగేది నేవారం.
అమ్మా, బాబు గారిని చిల్లర డబ్బులు అడిగితే పది రూపాయలు చెక్కు చేతిలో పెట్టాడే, అయినా బాబు గారు చేయి బంగారపు చేయమ్మా.
లతప్ప దాన ధర్మాలు చేసే చెయ్యి పచ్చివాతం వచ్చి పడిపోయినా అటయానికి అట్ట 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 లెగుస్తూనే ఉంటుంది.
బాబు గారు
అయ్యే తుప్పల పైన పడుతుంది నోరా పంచాయతీ బోర్డు కొంప.
పదహారు సంవత్సరాలు పెంచే చింతామణి మొగోడు మొహం వెరకుడుగా మీ చేతుల్లో పెడుతున్నా. అమ్మాయి మన్మథ మొలక నాయన,
అమ్మాయి మన మన్మథ మొలకే, అమ్మ మార్కాపురం పలక.
ఆ అబ్బాయే మొడ్డుపై గిలక
ఈ గిలకల పిలకలు దిష్టి పిలిపించు అమ్మాయిని,
వస్తుంది నాయన. సరే కాని బాబు, సరే కాని బాబు, చెమట తుడుచుకోండి.
తొందరగా పిలిపించు. అసలే వరదలు వస్తుంది, తొందరగా పిలిపించు.
మీరు చెమట తుడుచుకోండి. అమ్మాయి చూస్తే నేను ఏమైనా చేశాను అనుకుంటుందో ఏమో.
నువ్వు చేయడానికి ఏడేం పని ఉంది?
అయ్యో అయ్యో, అన్ని అపార్థాలే ఆలోచించుకుంటారే. అమ్మాయి చూస్తే ఏమని అనుకుంటుందేమో, చెమట తుడుచుకోండి అని అన్నా నేను.
అదే
తుడుచుకోండి. సరే సరే కాని బాబు, ఎన్ని రోజుల నుంచో మిమ్మల్ని ఒక్క మాట అడగాలనుకుంటున్నాను.
తొందరగా పిలిపి. అడుక్కోనికి ఇబ్బంది, కడప జిల్లా మొత్తం అడుక్కోనికి ఇబ్బంది లేదు.
అయ్యో అడుక్కోవడం ఏంటి బాబు, అడుగుతాను అన్నాను.
నేను అన్నది కూడా అదే, నీకు అర్థం కాలే వ్యవహారం.
అదే అడగమంటారా? అదే బాబు, ఎన్ని రోజుల నుంచో మీ చేత ఒక్కసారి పెట్టించుకుందామనుంది.
మన మన కుదరదు, మన ఖాళీ ఉండలేదులే.
అయ్యయ్యో అయ్యో అయ్యో, మీరు అపార్థం చేసుకున్నారు బాబు.
My my చేత పెట్టిస్తావు.
మీ చేత పద్నాలుగు కేజీలు వడ్రానం పెట్టుకుందాము అనుకున్నా.
పద్నాలుగు కేజీలు వడ్రాణం అడుగు పెట్టి అరగంట కాలేదు వీళ్ళే అమ్మ కడుపులు మాడ. పద్నాలుగు కేజీలు పిలిపించమ్మాయిని, అంతా ఉత్తవారమేనే. తొందరగా పిలిపించు. మడిసిని అర్థం చేసుకోరేంది? అది కాదు, మడిసిని మడిసిని అర్థం చేసుకోరేంది అసలు. ఏ నాలుగు ఫ్యాన్లు బిగించుకోవచ్చు కదా.
సరే కానీ
రంగస్వామి లేడు, రంగయ్య స్వామి లేడు, ఆయన చేతి ఐదు ఫ్యాన్లు బిగించడు.
ఉన్నాడుగా, అవసరం లేదు నాయన. మొన్న మీ నాన్నగారు వచ్చారు రంగస్వామి దగ్గరికి.
ఇది మయ్య మయ్య ఇక్కడికి రాడే
అవును. లేదు బాబు, రంగస్వామి గారు డబ్బులు ఇవ్వాలట, మీ నాన్న వసూలు కోసం వచ్చాడు బాబు ఆదివారం రోజు.
అసలు. సాయిపేట మయ్య అసలు రాడు. అది ఆదివారం రోజు కుట్టు సెలవు కదా, అందుకని బాకీల కోసం వచ్చి ఉంటాడు.
అవును అవును, నేను వాకిట్లో కూర్చొని ఉండా. లతప్ప లతప్ప ఏమిటి వాకిట్లో కూర్చొని ఉండవు అని పలకరించాడు.
మయ్య మడిచి కనపడితే ఎవరినైనా పలకరిస్తాడు మయ్య.
అవును నాయన. ఏం లేదు బాబు గారు, ఇంట్లో గాలి తోటలేదు, ఉక్క పోస్తుంటే వచ్చి వాకిట్లో కూర్చున్నాను అన్నా.
అదే గాలి తోలకపోతే ఎవరైనా ఏం చేస్తారు?
ఆ మాటకు మీ నాన్నగారు ఏమన్నారో తెలుసా? లతప్ప లతప్ప నువ్వేం భయపడబాకా.
అసలు మయ్య ధైర్యం చెప్పట్ల కడప జిల్లాలో నెంబర్ వన్.
అవును నాయన.
మయ్యన అన్నారు ఎంపీగా పోటీ చేయమన్నారు. ఆరు నెలలు ఆరు నెలలు ఎంటపడ్డారు మయ్యని. మయ్య పన్నెండు నెలలుగా దొరకలే వాళ్ళకి. మయ్య అన్నాడు, అబ్బాయి మనం మాత్రం పోటీ చేయొద్దు, ఊరకిచ్చే పనితే ముఖ్యమంత్రి పదవి తీసుకుందాం అన్నాడు మయ్య.
ఊరకొస్తే ఉప్పైనా తిందామల్లా, ముఖ్యమంత్రి పదవి కావాలండి ముఖ్యమంత్రి.
ఈ ముండకెందుకో రాజకీయం, తొందరగా పిలిపించి అమ్మ కడుపు మాడ అంత అంత పంజరిగా వ్యవహారం లేదు, తొందరగా పిలిపించు.
రామ్మా రావే, నా మాట వినవే.
అబ్బా, వాడు వికారం ఉంటేనే లకారం పలికేది. వీడి ఏ మాత్రం ఆకారం మనకు శ్రీకారమేనే. నా తల్లి నా మాట విను రామ్మా రా.
తొందరగా పిలిపించు
వాడు గున్నేనుగు లాగుంటే మన సొమ్మేం పోయా, దున్నేనుగు లాగుంటే మన సొమ్మేం పోయిందమ్మా. మనకు కావాల్సింది మొత్తం మోటేరమ్మా, వాడు మోటేరమ్మా, మనకు కావాల్సింది. నా మాట వినమ్మా.
లతప్ప. వేసా ముండకి గిలగిల తనుకోవాలి ముండ.
అమ్మా ఈ మూట కంటే వాళ్ళ అయ్యేది ఇంకా పెద్ద మూట అంటమ్మా, బాగుపడిపోతావు రావే నా మాట విన.
ధనం ధనం ఎవరు మూట వాళ్ళదే.
అలాగే రామ్మా రావే నా మాట వినవే.
తొందరగా పిలిపించు.
మా అమ్మాయిని ఏం చేశారు బాబు భయపడింది?
ఏ ఏ ఏంది లత్తప్ప, ఏంది ఇంత ప్రమాదం జరిగింది? ఎవరు
అదే నాయన నాకు అర్థం కాలేదు, ఏంది భయపడింది ఏంది?
ఎవరు చూసి?
మిమ్మల్ని చూసి.
అది మన చూసి కాదులే, నేను చూసే ఉంటుంది.
నన్ను చూసి నా కూతురు భయపడటం ఏంది నాయన? మిమ్మల్ని
మనిషి చూస్తే మనిషి చూస్తే మనిషి ఎవరు ఎందుకు భయపడతారు?
చెమట తుడుచుకోండి, చెమట తుడుచుకోండి అమ్మా, చెమట తుడుచుకున్నాడమ్మా. నా మాట విను రమ్మా రావే, నా మాట వినవే.
తొందరగా పిలిపించు,
అయినా వీళ్ళయ్యే నన్నేం చేయలేదు, వీడు నిన్నేం చేస్తాడే? నా మాట వినవే, చూసుకోవటమేనమ్మా, చేసుకునే పనే లేదు. నా మాట వినవే, నా మాట వినవే.
తొందరగా పిలిపించు.